అది యాజ్ పర్ లా, చట్టం ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా జరుగుతుంది. మేమైతే డెఫినెట్గా గత ప్రభుత్వం లాగా కక్ష సాధింపులు కాదు. వాళ్ళలాగా ఇప్పుడు వాళ్ళైతే కేవలం కక్ష సాధింపు కోసం చేశారు, మాకైతే ఆ కక్ష సాధింపు లేదు. ప్లాన్లు ఉన్నాయా లేవా అని నోటీసులు ఇచ్చారు. ప్లాన్లు ఉంటే ఓకే, ప్లాన్ లేకపోతే వాళ్ళంతా ఏం చేశారు? అధికారులు డిసైడ్ చేస్తారు ఏం చేయాలనేది, అంతే. Thank you.
అందరికీ నమస్కారం.
అంటే ఈ పొలిటీషియన్స్, పొలిటికల్ పార్టీకి అఫిలియేటెడ్ వ్యక్తులు దీంట్లో ఎంటర్ అయిపోయారు. ఆ ఒరిజినల్గా దీన్ని చేద్దాం, ప్రమోట్ చేద్దాం అన్న అన్నగారు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఆయన నేను స్వచ్ఛంగా తప్పుకొని అంటున్నాడు, కానీ మొహాటానికి నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, ఆయన స్వచ్ఛందంగా తప్పుకోలేదు, కాన్బట్టై తప్పుకున్నాడు. ఎందుకు కాన్బట్టై తప్పుకున్నాడంటే ఆయన ఒక లక్ష్యంతో ఇక్కడ దీన్ని తీసుకొద్దాం అని చెప్పి ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆ లక్ష్యం ఇక్కడ నెరవేరే పరిస్థితి కనపట్లేదు. మన చేతుల్లో ఏం జరగట్లేదు. ఇక్కడ చాలామంది పెద్దలు చాలా రకాలుగా డైరెక్షన్స్ ఇస్తున్నారు కాబట్టి మనం గౌరవప్రదంగా దూరంగా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన తప్పుకోవడం జరిగింది. ఆయన తప్పుకున్న తర్వాత మరి దీంట్లో కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా దీంట్లో మెంబర్స్గా అయ్యారు. చాలామంది పేర్లు ఉన్నాయి. పేర్లు అవన్నీ మీకు తెలిసే ఉంటాయి బహుశా, అవన్నీ మళ్ళీ చెప్పాలని అనుకోవట్లేదు. చాలామంది ఇందులో ఉన్న ఏ ఒక్క పేరు కూడా కాయల వెంకటరెడ్డి ప్రెసిడెంటు, అలాగే PVG Prasad Reddy Andhra university vice chancellor, SR Gopinath Reddy, అలాగే తిప్పల శ్రీనివాసరెడ్డి, వెంపాడ శ్రీనివాసరెడ్డి, అలాగే సాగి దుర్గాప్రసాద్ రాజు, ఇట్లా ఎంఎస్ఎన్ రాజు, ఇట్లా కొంతమంది పేర్లు. అంటే ఏదైతే ఒక కమిటీ ఉన్నారో గతంలో రామారావు గారు, కేఎల్ నారాయణ గారు, లేకపోతే అశోక్ కుమార్ గారు, సి కళ్యాణ్ గారు, ఇట్లా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉండి దాన్ని చేద్దాం అనుకున్న కమిటీ కాస్త పూర్తిగా మారిపోయి ఈ సినిమా ఇండస్ట్రీస్కి ఏ మాత్రం కూడా సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి ఈ కమిటీ వెళ్ళిపోయింది. ఈ కమిటీ వెళ్ళిపోయి చివరికి కమిటీ ఎలా అయిపోయిందంటే, రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా ఏదైతే ఈ మెంబర్సు 1630 జాయిన్ అయ్యారో మీకు కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. చివరికి వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్స్, అటెండర్స్, అసిస్టెంట్లు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ క్లబ్లో మెంబర్షిప్ చేశారు. అంటే క్లబ్బు మెంబర్ అంటే మామూలుగా ఒక దానికి ఏదో ఒక మినిమం క్వాలిఫికేషను లేకపోతే మినిమం క్రైటీరియా సంథింగ్ వాళ్ళు ఒక పెట్టుకున్నారు. ఏదో రాజు మనోడైతే ఏదైనా పర్లేదు అన్నట్టుగా ఎప్పుడైతే మేనేజ్మెంట్ తీసుకున్నారో, మేనేజ్మెంట్ తీసుకున్న తర్వాత దాంట్లో.